హలో అండి, అందరికీ నమస్కారము. ఈరోజు వచ్చేసి వ్లాగ్ ఏంటి అంటే, ఇప్పుడు మనకు రేషన్ షాప్లో సన్న బియ్యం ఇస్తున్నారు కదండి, అవి మీరు తింటున్నారా? తిన్నట్లయితే ఈ వీడియోని మీరు తప్పకుండా చూడాల్సిందే. ముందుగాల మనము రేషన్ షాప్లో ఇప్పుడు త్రీ మంత్స్కు సరిపడా బియ్యం ఇస్తున్నారు కదా సన్న బియ్యము, అవి మేము కూడా తీసుకొచ్చామన్నమాట. అయితే వాడు కొంతమంది ప్లాస్టిక్ బియ్యం అని సరిగ్గా ఉడకట్లేదని రకరకాల కామెంట్స్ వస్తున్నాయి కదా, మేము కూడా ఒకసారి ట్రై చేసి చూద్దామని చెప్పేసి మేము ట్రై చేసాము. అలాగే ఈ ఈ వ్లాగ్ కూడా తీసి మీకు అందరికీ కూడా పెడితే బాగుంటుంది అని చెప్పేసి నేను ఈ వీడియో తీయడం జరిగింది. అయితే ముందుగాల మేము మూడు నెలలకు సరిపడా బియ్యం ఇస్తున్నారు కదా, ఇప్పుడు మేము కూడా తీసుకొచ్చాము. మాకు ఒక సెవెన్ టు టూ కేజెస్ దాకా వచ్చాయన్నమాట. మా ఫ్యామిలీ మెంబర్స్ మేము ఫోర్ మెంబర్స్ కాబట్టి మాకు ఒక సెవెన్ టు టూ వరకు వచ్చాయి. అయితే ఈ బియ్యం అనేవి చూసారుగా ఎలా ఉన్నాయో, సన్నగా ఉన్నాయి, అలాగే తెల్లగా కూడా ఉన్నాయి, కలర్ కూడా బాగున్నాయి. కొత్త బియ్యం అనుకుంటా ఇవి, అందుకే కొత్త బియ్యం లాగా అనిపించింది నాకు. బియ్యం అయితే ఓకే అండి, నాకు పర్లేదు అనిపించింది, మన చేనులో పండే బియ్యం లాగానే అనిపించింది. కాకపోతే మధ్య మధ్యలో వడ్ల గింజలు లాంటివి ఉన్నాయన్నమాట, వాటిని వేరుకొని తీసేయాలి. తర్వాత నేను ఒక గ్లాస్ బియ్యం వరకు అయితే పోసుకున్నాను, ఎలా అవుతుందో ఏమో చూద్దాము ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. తీసుకొని ఒక త్రీ టైమ్స్ అలా వాష్ చేసుకున్నాను. చూసారుగా ఈ విధంగా వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకున్న తర్వాతే మనకి మనము మన మళ్ళీ మంచినీళ్ళు కూడా పోసుకొని కొద్దిసేపు నానబెట్టి పక్కన పెట్టుకున్నాను ఒక పది నిమిషాల వరకు అలా. ఆ టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ వరకు పెట్టండి. వెంటనే ఉడికి, కొత్త బియ్యం కాబట్టి వెంటనే వండేదానికంటే కొద్దిసేపు మనం పక్కన పెట్టి వండుకున్నట్లయితే అన్నం అనేది మంచిగా అవుతుంది. చూసారుగా ఈ విధంగా ఉందన్నమాట. బియ్యం అనేది అయితే నాకు బాగానే పర్లేదు అనిపించింది, అంటే నాకు బాగున్నాయి అనిపించింది. అందరూ అనుకుంటారు మన రేషన్ షాప్లో వచ్చిన బియ్యం తింటారా, చీ అవి ఎట్లుంటాయి అవి అని అనుకోనొచ్చు, కానీ బాగున్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అట్లా అనుకునే బదులు మనం వండుకొని చూస్తే మనకు అన్నం మంచిగా ఉంటే సరిపోతుంది కదా. కాబట్టి నేను ఇలా వండాను అనమాట. వండేటప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను నేను. కాకపోతే మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. పెట్టి ఒకేసారి పక్క పెడితే అది కొంచెం నానుగిలా పడినట్టు ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టి ఉడికించుకోవాలి, దగ్గరుండి ఉడికించుకోవాలి. చూసారుగా ఆల్మోస్ట్ ఉడికింది. అయితే ఇది అన్నం అనేది మెత్తగా అయిన తర్వాత కాకుండా కొంచెం ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనము దీన్ని కొంచెం గంజి వంపుకుంటే బాగుంటుంది. కొత్త బియ్యం కాబట్టి మెత్తగా అవుతుంది. అలా కాకుండా మనం కొంచెం పలుకు మీద ఉన్నప్పుడే దీన్ని ఈ విధంగా గంజి అనేది వార్చుకోవాలన్నమాట.
ఇలా గంజి వార్చుకున్న తర్వాత మళ్ళీ గ్యాస్ మీద పెట్టుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకుంటే అన్నము పొడి పొడిగా చాలా బాగా వస్తుందన్నమాట. నేను కూడా ట్రై చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను, చాలా బాగా వచ్చింది అన్నము. మనకు చేన్ల బియ్యం లాగానే అనిపించింది నాకు. చూసారుగా ఎలా ఉందో, ఆల్రెడీ మనకు పలుకులాగా అనిపిస్తుంది చూడ్డానికి, కానీ ఇంకొక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెడితే ఆల్మోస్ట్ అది మెత్తగా అయిపోతుంది అన్నమాట. మనకు రెగ్యులర్గా వండుకునే అన్నం లాగానే ఉంటుంది. చూసారుగా ఎలా ఉందో, ఇంతకుముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. మంచిగా ఉడికిందన్నమాట. మనకు పొడి పొడిగా లాడుతూ మనకు చాలా బాగుంది. ఇవి రేషన్ బియ్యం అంటే, నేనైతే రేషన్ బియ్యం అంటే మీరు ఎవరు నమ్మరు, అలా ఉందన్నమాట రైస్ అనేది. కాబట్టి మీరు కూడా తప్పకుండా తెచ్చుకోండి, మీరు కూడా వండడానికి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అందులో చాలా ప్రోటీన్స్ ఉంటాయని కూడా అంటారు కదా, విటమిన్స్ లాంటివి. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. చూడండి వేడివేడి అన్నం ఎలా ఉందో. ఇలాగా కలుపుకొని కర్రీలోకి కలుపుకొని తింటే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెన్నో వీడియోస్ మీ ముందుంటాయి.